అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. U T V universal truth vision T V నిత్యం వీక్షిస్తుండండి. మరొక అంశంతో మీ ముందుకు వస్తున్నాము. ఓ మానవా, నీ గమ్యం ఏమిటో తెలుసా? మానవునికి గమ్యం ఉంది, కానీ భూమి మీదకి రాగానే ఇదే శాశ్వతం అనుకుంటాడు. నీటిలో ఉన్న కప్ప అనుకుంటది ఇదే పెద్ద సముద్రం, ఇంకెక్కడ ఏం నీళ్లు లేవు, ఇదే గొప్ప సముద్రం అనుకుంటది. అలాగనే మానవుడు కూడా అది ఎండిపోయేదాకా కూడా ఆ కప్పకు తెలియదు, ఆ గుంట ఎండిపోయేదాకా కూడా దానికి తెలియదు, అక్కడనే ఎండి చనిపోతుంది కప్ప. అట్లనే మానవుడు కూడా ఈ భూమి మీదకి వచ్చి ఇదే శాశ్వతము, ఈ అందమే, ఈ ఐశ్వర్యమే, ఈ చదువులే, ఈ పదవులే, ఈ హోదాలే, ఈ సంపాదనే ఇదే శాశ్వతమని అనుకుంటున్నాడు మానవుడు. కానీ ఇది శాశ్వతమైంది కాదు. మానవుని గమ్యం వేరే గ్రహంలో ఉంది. ఇది మట్టితో చేయబడిన దేహం. ఇది ఇది కొద్ది కాలమే ఉంటది. ఎలాగుంటుందంటే గడ్డి పువ్వులాగా ఉంటూ ఉంది. గడ్డి పువ్వు ఉదయకాలం వికసిస్తూ ఉంది, మధ్యాహ్న కాలం ఎండకు వాడిపోతూ ఉంది. మధ్యాహ్నం ఎండకు వాడిపోతుంది, సాయంకాలం గాలికి రాలిపోతూ ఉంది. అలాంటిదే మానవుని జీవితం. కాబట్టి మానవుని జీవితం అలాంటిది. కాబట్టి మానవుడు ఈ లోకములో శాశ్వతుడు కాదు. గమ్యం తెలుసుకోవాలి. గమ్యం తెలుసుకోకపోతే మనిషికి గత్యంతరము లేదు. కనుక మానవులారా, తోటి మానవులారా, గమ్యం ఏంటో తెలుసుకోవాలి. గమ్యం ఈ భూమి కాదు. ఈ భూమి కొన్ని వందల వేల సంవత్సరాలకి ఇది ప్రళయాలకు గురి అయి ఇది కూడా భూమి కూడా లేకుండా పోతూ ఉంది. అందుకే మానవుడు మరో గ్రహము కొరకు వెతుకుతూ ఉన్నాడు. మరో గ్రహములో ఎక్కడైనా ఆక్సిజన్ ఉందా అని వెతుకుతూ ఉన్నాడు ఈనాడు మానవుడు. కానీ ఎక్కడ ఉన్నా మానవుడు శాశ్వతము కాదు. ఆత్మను నివసింప యోగ్యమైన ఒక గ్రహం ఉంది. గమ్యం అక్కడికి చేరుకోవాలి. అది చేరుకోవాలి అంటే ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని అలవరుచుకోవాలి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుకోవాలి. కాబట్టి అవన్నీ తెలుసుకుంటేనే మానవుడు తన గమ్యం ఏంటో తెలుసుకుంటాడు, అక్కడికి చేరుకోగలుగుతాడు. ఈ దేహముతో, ఈ ధనముతో, ఈ అందముతో, ఈ ఐశ్వర్యముతో, ఈ పదవులతో, హోదాలతో అక్కడికి చేరుకోలేడు మానవుడు. అందుకే ఆ గమ్యం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే అక్కడికి చేరుకోగలుగుతాడు. అక్కడికి చేరుకున్న మానవులు ఎవరు అని చూస్తే ఈ లోకానికి వచ్చి మానవుల పాప పరిహారము కొరకు చనిపోయి మూడవ దినమున మృత్యుంజయుడు తిరిగి లేచి నలభై దినములు తన యొక్క ప్రత్యక్షతలను కనపరిచి నలభైవ రోజున అనేకులు చూస్తుండగా ఆకాశమునకు ఆరోహణమైపోయాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ప్రియా వీక్షకులారా, ఈ గమ్యం మన గమ్యం ఇక్కడితోటి అంతం కాదు. మనం గమ్యం చేరుకోవాలంటే ఆ మోక్షమే చేరుకోవాలి. కనుక మీరు అలాంటి గమ్యమును చేరుకోవాలనుకుంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అలవర్చుకోవాలి, ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకోవాలి. ఆ గమ్యమును గురించి చెప్పినటువంటి గొప్పవారిని గురించి తెలుసుకొని వారి బోధనలు పఠించాలి, పాటించాలి, ధ్యానించాలి. ఆ తర్వాత ఆయన మార్గములో నడుచుకోవాలి. అప్పుడే మనం ఆ గమ్యమును చేరుకోగలము. అప్పుడే మనకు ఆ ఆ నిత్యత్వాన్ని, ఆ గమ్యాన్ని పొందుకోగలము. అప్పుడే శాంతి సమాధానము కలిగి జీవిస్తాం. అట్టి కృప భగవంతుడు మీకందరికీ దయచేయునుగాక. అర్థమైంది అనుకుంటాను. నిత్యం వీక్షిస్తునండి UTV. మరొక అంశంతో మరలా కలుసుకుందాం.